రాజమహేంద్రవరం. ఆ ఈ పేరు వినగానే మనలో చాలా మందికి గోదావరి, గుడి, ధవళేశ్వరం ఆనకట్ట ఇలాంటివి గుర్తొస్తాయి.
అవును, సహజం.
కాని ఈ నగరం అంతకు మించి చాలా పెద్ద కథను తనలో దాచుకుంది. తెలుగు భాషకు, మన సాహిత్యానికి పునాది వేసిన ఒక చారిత్రక కేంద్రమిది. అందుకే దీన్ని ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధాని అంటారు.
కరెక్ట్.
అయితే ఒకప్పుడు తెలుగు పుస్తక ప్రచురణలో కింగ్లా ఉన్న ఈ నగరం ఆ స్థానాన్ని ఎందుకు కోల్పోయింది? ఈరోజు మనం ఈ ఆసక్తికరమైన ప్రయాణాన్ని విశ్లేషిద్దాం.
తప్పకుండా.
ఈ చర్చకు ఆధారం గోదావరి పోస్ట్ కోసం పెద్దాడ నవీన్ గారు రాసిన ఒక అద్భుతమైన వ్యాసం. దానిలో ఉన్న ముఖ్యమైన విషయాలను ఇప్పుడు లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. ఇది కేవలం ఒక నగరం యొక్క ఎదుగుదల, పతనం కథ కాదు. దీన్ని ఒక పెద్ద క్యాన్వాస్ మీద చూడాలి.
అంటే?
అంటే స్వాతంత్రం తర్వాత ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఆర్థిక, సాంకేతిక మార్పులు.
ఉమ్.
అవి ఒక చిన్న నగరం యొక్క గుర్తింపును ఎలా మార్చాయో చెప్పే కథ ఇది. ప్రచురణ రంగంలో వచ్చిన ఒక పెద్ద షిఫ్ట్కి ఇదొక కేస్ స్టడీ లాంటిది.
ఓ, అలాగా.
అవును. ఈ కథను మనం మొదట్నుంచి, అంటే ఆదికవి నన్నయ్య కాలం నుంచి మొదలు పెడితేనే అసలు విషయం మనకర్థమవుతుంది.
సరే, అయితే మనం వెనక్కి వెళ్దాం. ఏకంగా పదకొండవ శతాబ్దానికి. రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో నన్నయ్య మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడం. ఇది మనం చిన్నప్పటినుంచి చదువుకుంటున్న విషయమే.
నిజమే.
కానీ ఈ వ్యాసం ప్రకారం ఇది కేవలం ఒక సాహిత్య కార్యక్రమం కాదు. దాని వెనుకొక పెద్ద రాజకీయ వ్యూహం ఉంది. ఇదే ఇక్కడ చాలా ఆసక్తికరమైన పాయింట్.
కరెక్ట్. ఆ పాయింట్ అర్థం చేసుకోవాలంటే మనం అప్పటి పరిస్థితుల్ని ఊహించుకోవాలి. ఆ కాలంలో తెలుగు ప్రాంతం మీద సంస్కృతం, కన్నడ భాషల ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది.
అవును, పండితుల భాష సంస్కృతం.
సరిగ్గా. పండితుల భాష సంస్కృతం, పక్కనున్న రాజ్యాల భాష కన్నడ. ఈ నేపథ్యంలో రాజరాజ నరేంద్రుడు తనకంటూ ఒక ప్రత్యేకమైన ప్రాంతీయ గుర్తింపును, తన సార్వభౌమత్వాన్ని నిలబెట్టుకోవాలనుకున్నాడు.
దానికి భాషను ఒక సాధనంగా వాడుకున్నాడు.
భాష కంటే శక్తివంతమైన ఆయుధం ఏముంటుంది? అందుకే తెలుగుకు పట్టం కట్టాడు.
అంటే నా ప్రజలు, నా భాష అనే ఒక రాజకీయ స్టేట్మెంట్ ఇచ్చాడనమాట.
ఖచ్చితంగా. ఇక్కడే నన్నయ్య మేధస్సు కనిపిస్తుంది. ఆయన కేవలం సంస్కృతంలో ఉన్నదాన్ని ఉన్నట్టుగా తెలుగులోకి మార్చలేదు.
అనువాదం మాత్రమే చేయలేదు.
చెయ్యలేదు. ఆయన తెలుగు భాషకు ఒక రూపాన్ని, ఒక గౌరవాన్ని ఇచ్చాడు. ఒక స్టాండర్డ్ గ్రామర్, ఛందస్సు, నియమాలు, అలాగే ఒక కొత్త సాహిత్య శైలిని పరిచయం చేశాడు. అదే చంపు శైలి.
ఒక్క నిమిషం, ఈ చంపూ శైలి అంటే ఏమిటి? చాలాసార్లు విన్నాం, కాని దాని ప్రత్యేకత ఏమిటి?
మంచి ప్రశ్న. చంపు శైలి అంటే గద్యం, పద్యం రెండూ కలిపి రాసే ఒక ప్రత్యేకమైన పద్ధతి.
ఓకే.
అంటే కథను నడిపించడానికి కొన్నిసార్లు వచనం, ఆ భావోద్వేగాలను, వర్ణనలను పలికించడానికి పద్యాలు వాడటం. ఇది అప్పటికి తెలుగులో ఒక కొత్త ప్రయోగం.
దీనివల్ల భాషకు ఒక అందం, ఒక ఫ్లో వచ్చుంటుంది కదా?
ఖచ్చితంగా. నన్నయ్య చేసిన ఈ పనితో రాజమహేంద్రవరం అప్పట్నుంచి తెలుగు సాహిత్యానికి పుట్టినిల్లుగా, ఒక పవిత్ర స్థలంగా మారిపోయింది.
ఒక రాజు రాజకీయ దార్శనికత, ఒక కవి సాహిత్య ప్రతిభ కలిసివేసిన పునాది అది.
నన్నయ్య వేసిన ఆ పునాది చాలా బలంగా ఉంది. కాని కాలం మారుతోంది, సమాజం మారుతోంది కదా. సాహిత్యం ఎప్పటికీ పురాణాలకే పరిమితం కాలేదు. మరి ఈ మార్పుకు, ఈ ఆధునిక యుగానికి రాజమహేంద్రవరంలో ఎవరు నాంది పలికారు?
ఆ మార్పుకు నాంది పలికిన వ్యక్తి కందుకూరి వీరేశలింగం పంతులు. మనం పంతొమ్మిదవ శతాబ్దంలోకి వస్తున్నాం.
నవయుగ వైతాళికుడు.
ఆయన్ని నవయుగ వైతాళికుడు అని ఎందుకు అంటారంటే, ఆయన రాకతో తెలుగు సాహిత్యం, సమాజం రెండూ పూర్తిగా మారిపోయాయి.
ఎలా?
అంతకుముందు సాహిత్యమంటే పద్యాలు, పురాణాల కథలు. కాని వీరేశలింగం గారు దాన్ని సామాన్య ప్రజల జీవితాల్లోకి, వాళ్ల సమస్యలోకి తీసుకొచ్చారు. తెలుగులో మొదటి నవలగా చెప్పే రాజశేఖర చరిత్రము, మొదటి స్వీయచరిత్ర రాసింది ఆయనే.
అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, వీరేశలింగం గారు కేవలం రచయిత మాత్రమే కాదు, ఆయన ఒక సంఘ సంస్కర్త కూడా. ఈ రెండింటికి మధ్య ఉన్న సంబంధం చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఆ సంబంధాన్ని విడదీసి చూడలేం. అదే అసలు పాయింట్. ఆయన స్త్రీ విద్య కోసం, వితంతు పునర్వివాహాల కోసం పెద్ద ఉద్యమమే నడిపారు.
అవును.
అదే సమయంలో తన రచనల ద్వారా ఆ కొత్తగా ఏర్పడిన పాఠకులకు అవసరమైన ఆలోచనాపరుడైన కంటెంట్ను అందిస్తున్నారు.
అంటే మీరు చెప్పేది వింటుంటే ఆయన ఒక రచయిత కంటే ఒక మార్కెటింగ్ మేధావిలా అనిపిస్తున్నారు. తన ప్రోడక్ట్ అంటే పుస్తకాల కోసం ముందు కస్టమర్ బేస్ అంటే పాఠకులను సృష్టించారు. ఇది సరైన పోలికనా?
అద్భుతమైన పోలిక, ఖచ్చితంగా సరైనదే. ఆయన కేవలం పుస్తకాలు రాయలేదు, ఆ పుస్తకాలను కొని చదివే సమాజాన్ని నిర్మించాడు.
వావ్!
అంతకుముందు పుస్తకమంటే పండితుల ఆస్తి. కాని వీరేశలింగం దాన్ని సామాన్య ప్రజల చేతికి ఇచ్చి సామాజిక మార్పుకొక ఆయుధంగా మార్చారు.
అంటే ఈ సామాజిక చైతన్యమే రాజమహేంద్రవరంలో కమర్షియల్ పబ్లిషింగ్ ఇండస్ట్రీకి పునాది వేసిందన్నమాట.
సరిగ్గా అదే. ఎందుకంటే ఇప్పుడు పుస్తకాలు కొనేవాళ్లు తయారయ్యారు, మార్కెట్ క్రియేట్ అయ్యింది.
అద్భుతం! ఒక మార్కెట్ ఇలా కూడా పుడుతుందా? వీరేశలింగం గారు మొదలుపెట్టిన ఈ ప్రవాహంలో ఇంకా ఎంతోమంది కలిశారు కదా.
ఆ నగరం ఒక క్రియేటివ్ హబ్లా మారిపోయింది.
అవును, ఒకరి తర్వాత ఒకరు. చిలకమర్తి లక్ష్మీనరసింహంగారు రాసిన గయోపాఖ్యానం నాటకం గురించి తెలియని తెలుగువారు ఉండరు.
నిజమే, ఆ రోజుల్లో అదొక సెన్సేషన్.
ఖచ్చితంగా. అలాగే శ్రీపాద సుబ్రహ్మణ్యశాస్త్రిగారు ఆధునిక తెలుగు కథానికకు పునాదులు వేశారు. ఇక మొక్కపాటి నరసింహశాస్త్రిగారి బారిస్టర్ పార్వతీశం.
ఆ దాని గురించి ఏం చెప్పాలి? ఇప్పటికీ ఆ పుస్తకం చదివితే నవ్వు ఆపుకోలేం.
నిజం. ఆ అమాయకత్వం, ఆ హాస్యం అజరామరం. మా తాతగారి దగ్గర ఆ పుస్తకం ఉండేది. అందులోని కొన్ని సన్నివేశాలు తలుచుకుంటే ఇప్పటికీ నవ్వొస్తుంది.
నిజమే. ఒకే నగరంలో దాదాపు ఒకే సమయంలో ఇంతమంది గొప్ప రచయితలుండటం యాదృచ్ఛికం కాదుగదా?
అస్సలు కాదు. అదొక ఎకోసిస్టమ్. ఒకరిని చూసి ఒకరు స్ఫూర్తి పొందారు.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే కేవలం సాహిత్యం మాత్రమే కాదు.
ఇంకా ఒకవైపు సంస్కరణ, కథానిక, హాస్యం నడుస్తుంటే, మరోవైపు ఆంధ్ర పురాణకర్తగా పేరు పొందిన మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి వంటివారు సాంప్రదాయ పద్య కావ్యాన్ని కొనసాగించారు.
ఓకే.
అదే సమయంలో చిత్రకళలో ఆంధ్ర శైలికి ఆద్యుడైన దామెర్ల రామారావు కూడా అక్కడివారే. అంటే సాహిత్యం, కళలు, సంస్కరణ అన్నీ ఒకే చోట వికసించాయి. నిజమైన సాంస్కృతిక కేంద్రమంటే ఇదే.
ఇంత గొప్ప సాహిత్యం పుడుతోంది సరే, కాని అది పండితుల మధ్యనే ఉండిపోతే ఎలా? దీన్ని సామాన్య ప్రజల దగ్గరికి తీసుకెళ్లిన వ్యవస్థ ఏదైనా ఉందా? అదే సమయంలో ప్రచురణ సంస్థలు పుట్టుకొచ్చాయా?
ఎగ్జాక్ట్లీ. ఇక్కడే కథలోకి ప్రచురణ సంస్థలు వస్తాయి. ఇరవయో శతాబ్దం మొదటి భాగం, అంటే సుమారు పంతొమ్మిది వందల ఇరవైల నుంచి పంతొమ్మిది వందల డెబ్భైల వరకు ఆమ్, రాజమహేంద్రవరం తెలుగు పుస్తక ప్రచురణకు తిరుగులేని కేంద్రంగా మారింది. అదొక స్వర్ణయుగం.
ఆ స్వర్ణయుగంలో కొన్ని ముఖ్యమైన సంస్థల గురించి చెప్పండి. అవి ఈ రోజుకి ఉన్నాయా?
కొన్ని ఉన్నాయి. ఉదాహరణకు గొల్లపూడి వీరస్వామి అండ్ సన్స్ సంస్థ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మొదలైంది. దాని వ్యవస్థాపకుడు గొల్లపూడి వీరస్వామి గారి కథ చాలా స్ఫూర్తిదాయకం.
చెప్పండి.
ఆయన మొదట్లో రైళ్లల్లో ట్రంకు పెట్టెల్లో పుస్తకాలు పెట్టుకుని అమ్ముతూ తన ప్రయాణం మొదలుపెట్టారు.
ట్రంకు పెట్టెలో పుస్తకాలా? ఆ రోజుల్లో ఒక స్టార్టప్లా మొదలుపెట్టారన్నమాట. చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఒక చిన్న ఆలోచనతో మొదలై దాన్ని ఒక పెద్ద సంస్థగా మార్చారు. వాళ్లు ముఖ్యంగా ఆధ్యాత్మిక, ప్రాచీన గ్రంథాల మీద దృష్టి పెట్టారు. వాళ్ల ముద్రణలకు ఇప్పటికీ ఒక బ్రాండ్ వాల్యూ ఉంది.
కేవలం ఆధ్యాత్మిక పుస్తకాలేనా?
వాళ్లు ప్రధానంగా ఆ రంగంలో బలంగా ఉండేవారు. కాని ఇతర సంస్థలు కూడా ఉన్నాయి. అద్దేపల్లి అండ్ కో అనే మరో సంస్థ ఉండేది. వాళ్లు ఆంధ్ర రచయితలు వంటి ప్రామాణిక గ్రంథాలను ప్రచురించారు.
అంటే కేవలం కథలు, నవలలే కాదు, సాహిత్య చరిత్రను రికార్డ్ చేసే ముఖ్యమైన పని కూడా రాజమహేంద్రవరంలోనే జరిగింది.
కరెక్ట్. ఇక వెంకట్రామ అండ్ కో వారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి.
వాళ్ల ప్రత్యేకత ఏమిటి?
వాళ్ల తెలుగు తిథుల క్యాలెండర్. బహుశా ఈ క్యాలెండర్ లేని తెలుగు ఇల్లు ఉండేది కాదేమో ఒకప్పుడు.
నిజమే, మా ఇంట్లో కూడా ఉండేది.
ఇది కేవలం ఒక క్యాలెండర్ కాదు, అది తెలుగు ప్రజల దైనందిన జీవితంలో ఒక భాగమైపోయింది. పండగలు, తిథులు, మంచి రోజులు అన్నీ దాని ప్రకారమే. ఒక ముద్రిత ఉత్పత్తి, అంటే ఒక ప్రింటెడ్ ప్రాడక్ట్, సామాన్యుల జీవితంలోకి ఇంత లోతుగా ఎలా వెళ్లగలదో చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఉదాహరణ.
నిజమే. ఒక నగరం ఇంత సాంస్కృతిక, వాణిజ్య వైభవాన్ని అనుభవించాక ఆ ఆధిపత్యం ఎలా తగ్గింది? ఎక్కడ తేడా కొట్టింది? ఈ మార్పు అకస్మాత్తుగా జరిగిందా, లేక నెమ్మదిగానా?
ఇది ఒకే రోజులో జరిగింది కాదు, నెమ్మదిగా కానీ నిలకడగా జరిగింది. దీనికి రెండు రకాల కారణాలున్నాయి.
అవేంటి?
ఒకటి అంతర్గత కారణాలు, అంటే రాజమహేంద్రవరంలో ఉన్న సంస్థల లోపల జరిగిన మార్పులు. రెండు బాహ్య కారణాలు, అంటే బయట ప్రపంచంలో, రాష్ట్రంలో వచ్చిన మార్పులు.
ముందు అంతర్గత కారణాల గురించి చెప్పండి. లోపలేం జరిగింది?
చాలా ప్రచురణ సంస్థలు కుటుంబ వ్యాపారాలుగా నడిచాయి. తరాలు మారే కొద్దీ కొత్త తరం వారికి ఈ రంగం మీద ఆసక్తి తగ్గడం లేదా వ్యాపార దక్షత లేకపోవడం వంటివి జరిగాయి. కాని అంతకంటే ముఖ్యమైన కారణం సాంకేతికత.
టెక్నాలజీనా?
అవును, ప్రింటింగ్ టెక్నాలజీ పూర్తిగా మారిపోయింది. కొత్తగా ఆఫ్సెట్ ప్రింటింగ్ వచ్చింది.
ఈ ఆఫ్సెట్ ప్రింటింగ్ అంటే ఏమిటి? పాత పద్ధతులకు దీనికి తేడా ఏంటి?
పాత పద్ధతుల్లో అక్షరాలను ఒక్కొక్కటిగా కూర్చి పేజీలను తయారు చేసేవారు. అది చాలా సమయం తీసుకునే పని, ఖర్చు కూడా ఎక్కువే. కాని ఆఫ్సెట్ ప్రింటింగ్ అనేది ఫోటోగ్రఫీ లాంటిది.
ఓహో.
ఒకేసారి పేజీ మొత్తాన్ని ప్లేట్ మీదకెక్కించి వేగంగా, పెద్ద మొత్తంలో, తక్కువ ఖర్చుతో పుస్తకాలను ముద్రించే విధానం. కాని ఈ కొత్త టెక్నాలజీకి చాలా పెద్ద పెట్టుబడి అవసరం.
రాజమహేంద్రవరంలోని పాత ప్రెస్సులు ఈ మార్పుకు అనుగుణంగా మారలేకపోయాయి.
అవును, మారలేకపోయాయి.
అర్థమైంది. అంటే టెక్నాలజీకి అప్డేట్ అవ్వలేకపోయారు. మరి బాహ్య కారణం అన్నారు, అదేంటి?
బాహ్య కారణం ఒక్క మాటలో చెప్పాలంటే విజయవాడ.
విజయవాడనా?
అవును. స్వాతంత్రం తరువాత ఆంధ్రప్రదేశ్ రాజకీయ, వాణిజ్య చిత్రపటం మారుతున్నప్పుడు విజయవాడ ఒక కొత్త పవర్ సెంటర్గా ఎదిగింది. ప్రచురణ రంగం కూడా కేవలం సాహిత్యమనే స్థాయి నుంచి ఒక పెద్ద పంపిణీ వ్యాపారంగా మారినప్పుడు దానికి రాజమహేంద్రవరం కన్నా విజయవాడ సరైన ప్రదేశంగా మారింది.
ఆశ్చర్యంగా ఉంది. అంటే ఒక నగరం యొక్క సాంస్కృతిక ఆధిపత్యాన్ని కేవలం రైల్వే లైన్లు, రవాణా సౌకర్యాలు దెబ్బతీయగలవన్నమాట. నేనెప్పుడూ ఆలోచించలేదు.
కరెక్ట్.
రాజమహేంద్రవరానికి విజయవాడకు మధ్య ఇంత తేడా ఎందుకొచ్చింది?
దీన్ని మనం ఇలా పోల్చి చూడాలి. రాజమహేంద్రవరం గుర్తింపు సంస్కృతి, వారసత్వం.
ఓకే.
విజయవాడ గుర్తింపు వాణిజ్యం, రాజకీయం. కనెక్టివిటీ విషయంలో విజయవాడ రాష్ట్రం మధ్యలో ఉంది. అది ఒక ప్రధాన రైల్వే జంక్షన్, నేషనల్ హైవేస్కి కేంద్రం.
అవును, అది నిజమే.
పుస్తకాలు ప్రింట్ చేయడం ఒకెత్తైతే వాటిని రాష్ట్రంలోని అన్ని మూలలకు పంపించడం మరో ఎత్తు. ఆ పంపిణీకి, అంటే లాజిస్టిక్స్కి విజయవాడ చాలా అనుకూలమైన ప్రదేశం. రాజమహేంద్రవరం రాష్ట్రానికి ఒక మూలన ఉండిపోయింది.
అంటే కంటెంట్ క్రియేషన్ సెంటర్ రాజమహేంద్రవరం అయితే, డిస్ట్రిబ్యూషన్ హబ్ విజయవాడ అయ్యిందన్నమాట.
కరెక్ట్. దాంతోపాటు విజయవాడ ఆర్థిక వ్యవస్థ కూడా చాలా వైవిధ్యభరితమైనది. వ్యవసాయం, పరిశ్రమలు, విద్య, ఆరోగ్యం ఇలా అన్ని రంగాలు అక్కడ అభివృద్ధి చెందాయి.
దానివల్ల పెట్టుబడులు, ప్రతిభ అంతా అక్కడికి వెళ్ళింది.
వెళ్ళింది. ముఖ్యంగా పుస్తకాలు కొనే ఒక పెద్ద మధ్యతరగతి మార్కెట్ విజయవాడలో ఏర్పడింది. దీంతో ఆధునిక కార్పొరేట్ తరహా ప్రచురణకు విజయవాడ సరైన కేంద్రంగా మారింది.
అంటే ఇది కేవలం రెండు నగరాల మధ్య పోటీ కాదు.
అస్సలు కాదు. ఇది ఒక ప్రాంతీయ, వారసత్వ ఆధారిత ఆర్థిక వ్యవస్థ నుండి ఒక రాష్ట్రస్థాయి, మార్కెట్ ఆధారిత ఆర్థిక వ్యవస్థకు మారడాన్ని సూచిస్తుంది. ఒక షిఫ్ట్ అనమాట.
ఈ మార్పు ఎంతో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ప్రస్తుతం రాజమహేంద్రవరంలో పరిస్థితి ఏంటి? ప్రచురణ రంగం పూర్తిగా కనుమరుగైపోయిందా?
లేదు, కనుమరుగైపోలేదు, కానీ రూపాంతరం చెందింది.
ఎలా?
బోయపూడిగొండై కొన్ని వారసత్వ సంస్థలు వాళ్ల ప్రత్యేకతను నిలుపుకుంటూ ఇప్పటికీ నాణ్యమైన పుస్తకాలను ప్రచురిస్తున్నాయి. కానీ చాలా సంస్థలు ప్రచురణ నుండి రిటైర్ వైపు మారాయి.
రిటైల్ వైపా? అంటే?
అంటే ఇప్పుడు వారు పుస్తకాలు ప్రచురించడం కంటే ఇతర ప్రచురణకర్తల పుస్తకాలను అమ్మే బుక్ సెంటర్స్ లేదా బుక్ స్టాల్స్గా మారిపోయారు. ఇది ఒక వ్యూహాత్మక మార్పు. మేము ఇకపై ప్రొడ్యూసర్స్ కాదు, డిస్ట్రిబ్యూటర్స్ అని వాళ్ళు నిర్ణయించుకున్నారు.
మరి భవిష్యత్తేంటి? రాజమహేంద్రవరం మళ్లీ పూర్వ వైభవాన్ని పొందగలదా? ఏదైనా పునరుజ్జీవనానికి అవకాశముందా?
భవిష్యత్తు ఆ నగరం యొక్క అసలైన బలం మీద ఆధారపడి ఉంది. దాని బలం మాస్ మార్కెట్ పుస్తకాలు కాదు, దాని సాహిత్య వారసత్వం.
ఓకే, నిష్ మార్కెట్ లాగా.
కరెక్ట్. నా అభిప్రాయం ప్రకారం వాళ్ళు నీష్ మార్కెట్స్ మీద దృష్టి పెట్టాలి. అంటే ప్రాచీన గ్రంథాల నాణ్యమైన పునరుత్పాదనలు, సాహిత్య విమర్శ, చారిత్రక రచనలు, అధిక నాణ్యత గల ఆధ్యాత్మిక గ్రంథాలు వంటివి.
ఎందుకని?
ఎందుకంటే ఈ రంగాలలో భారీ లాజిస్టిక్స్, డిస్కౌంట్ల కంటే ప్రామాణికత, నమ్మకానికే ఎక్కువ విలువ ఉంటుంది. ఈ పుస్తకం రాజమహేంద్రవరంలో ప్రింట్ అయింది అంటే దానికొక బరువు, ఒక గౌరవముంటాయి. ఆ బ్రాండ్ వాల్యూని వాళ్ళు వాడుకోవాలి.
చాలా స్పష్టంగా అర్థమైంది. ముగింపుగా చూస్తే తెలుగు సాహిత్యానికి పురిటిగడ్డగా మొదలై ప్రచురణ శక్తి కేంద్రంగా ఎదిగి ఆధునిక యుగంలో పరిస్థితులకు అనుగుణంగా సున్నితంగా రూపాంతరం చెందిన రాజమహేంద్రవరం ప్రయాణాన్ని మనం ఈరోజు చూశాం.
అవును, వాణిజ్యపరంగా పుస్తక వ్యాపారంలో ఆధిపత్యం విజయవాడకు మారినప్పటికీ తెలుగు ప్రజల సాంస్కృతిక, సాహిత్య ఆత్మగా రాజమహేంద్రవరం స్థానం ఎప్పటికీ చెరిగిపోదు.
అంటే ఇకపై ప్రచురణకు వాణిజ్య రాజధాని కాకపోవచ్చు.
కాని ఎప్పటికీ మన అక్షర రాజధానిగానే నిలిచిపోతుంది.
ఈ మొత్తం చర్చ మనకొక ముఖ్యమైన ఆలోచనను మిగులుస్తోంది. సంస్కృతికి వాణిజ్యానికి మధ్య ఎప్పుడూ ఒక సంఘర్షణ ఉంటుంది.
ఖచ్చితంగా. ఈ వ్యాసం మనకు ఈ మార్పు ఎలా, ఎందుకు జరిగిందో వివరించింది. కాని ఇది మనల్ని ఒక పెద్ద ప్రశ్న అడిగేలా చేస్తోంది.
అదేమిటి?
సంస్కృతిని సృష్టించిన ప్రదేశం దాని వాణిజ్య పంపిణీకి కూడా ఎల్లప్పుడూ కేంద్రంగా ఉండగలదా?
లేదా సమాజాలు, ఆర్థిక వ్యవస్థలు అభివృద్ధి చెందుతున్నప్పుడు క్రియేషన్ ఒకచోట, కామర్స్ మరోచోట కేంద్రీకృతమవ్వడం అనివార్యమా?
మంచి ప్రశ్న.
ఇది కేవలం రాజమహేంద్రవరం కథ కాదు, బహుశా ప్రపంచంలో చాలా సాంస్కృతిక కేంద్రాల కథ ఇదేనేమో. ఈ ప్రశ్నతోనే మనం ఈ విశ్లేషణను ముగిద్దాం.